హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మొత్తం నెల్లూరు జుడిపి గూడూరు పొట్టేలు పిల్లలు. ఇవన్నీ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి మీకు ఇవన్నీ చూపిస్తాను, ఎన్ని మంత్స్ అనేసి. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ఇక్కడున్న మొత్తం మనకి 24 పిల్లలు ఉన్నాయి. 24 మనకి 3 మంత్స్ పిల్లలు అనేవి ఉన్నాయి. మనకి పట్టి చూపిస్తాను. 3 మంత్స్ లోపల ఉన్నాయి, 3 మంత్స్ పైన ఉన్నవి ఉన్నాయి. మొత్తం ఎట్లున్నాయి ఏమి అనేసి మీకు చూపిస్తాను. ఇవన్నీ బాగా మేత మేసేవి, అంటే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఒక పిల్ల అయితే కాలు ఒకటి ఇరిగిపోయింది, అదే కానీ మీకు చూపిస్తాను. మీకు పక్కా 3 మంత్స్ ఉండేవి అట్లా 3 మంత్స్ ఉండేవి, మనకి 2.5 మంత్స్ ఉండేవి అట్లా ఉండేవి కానీ ఉంటాయి. చూపిస్తాను అవి కానీ మీకు ఎట్లున్నాయి ఏమి ఆ క్వాలిటీ అనేసి. అయితే ఇవైతే కాలు బాగా, ఇవైతే పల్లా జాతికి సంబంధించినవి. ఈ రెండు పళ్ళ పిల్లలు అంటారు వీటిని. కానీ కలర్ అయితే అంత క్వాలిటీ కలర్ అయితే లేవు, కొంచెం బ్రౌన్ అయితే కలుస్తాయి. ఇవి రెండు కానీ మనకి 2.5 మంత్స్ కిడ్స్ ఉంటాయి. 2.5 మంత్స్ 3 మంత్స్ లోపలే కానీ 3 మంత్స్ పైన అయితే ఉండవు. వీటి ఏజ్ వచ్చేసరికి చూడొచ్చు, కాళ్ళు గిళ్ళు ఏ విధంగా పుట్టినాయి అనేసి. రెండిటికి లింగాలు అంతా ఉన్నాయి. ఇవి మనకి బాగా మేత మేసే పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక 10 కేజీల నుంచి 12 కేజీల లోపల వస్తాయి అనమాట అంతా. ఇవి దీనికంటే మనకి దీనికంటే పెద్దవి ఉంటాయి, అవి చూపిస్తాను. అంటే 3 మంత్స్ ఉన్నవి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి మనకి అవి. కానీ ఇవి వచ్చేసరికి మనకి పక్కా 3 మంత్స్ అయితే ఉంటాయి. ఎట్లా వచ్చేసి చూడవచ్చు, కాళ్ళు కానీ లింగాలు కానీ బ్లాక్ బేస్ ఇదైతే చూడవచ్చు. ఆ క్వాలిటీ అయితే బాగుండవు ఇవైతే. ఇవి మనకి 3 మంత్స్ పైన ఉంటాయి కానీ 3 మంత్స్ లోపల అయితే ఉండవు ఏజ్. ఇవి లైవ్ వెయిట్ కానీ బాగానే ఉంటాయి. ఇవి ఏవి కానీ మేత మేయకుండా అయితే లేదు, క్వాలిటీ అయితే బాగుండేది చూడొచ్చు. ఇది దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక 14 కేజీలు, 13 నుంచి 15 ఆ మధ్య వస్తుంది. ఇలాంటి పిల్లలు వచ్చేసి మనకి బ్యాచ్లో ఒక 10 పిల్లల దాకా అట్లా వస్తాయి మనకి. దీంతో 10 పిల్లల దాకా వస్తాయి. మళ్ళీ 2.5 మంత్స్ నుంచి 3 మంత్స్ పిల్లలు ఒక 10 పిల్లలు వస్తాయి. 1 or 2 మనకి 4 మంత్స్ పిల్లలు లేవు. 4 మంత్స్ అంటే కొంచెం ఇది వచ్చి మనకి పక్కగా 3.5 మంత్స్ అట్లా ఉంటుంది. దీని మీద వచ్చేసరికి చూడొచ్చు. ఇలాంటి పిల్లలు ఒక 4 ఉంటాయి చూడొచ్చు. ఇట్లా అయితే ఎక్కువ లైక్ చేస్తారు. బ్లాక్ ఫేస్ కాలు గిల్లు బాగుంటుంది. ఇదైతే కలర్ గిల్లర్ బాగుంది అనమాట చూడొచ్చు.
ఇది వచ్చి లైవ్ వెయిట్ వచ్చి సుమారుగా మనకి ఒక 15 నుంచి 16 కేజీలు అట్లా వస్తుంది. ఇలాంటివి ఒక నాలుగు ఉన్నాయి మొత్తం. ఇవి మళ్ళీ ఇంకా దీనికంటే మనకి చిన్నవి అయితే ఉన్నాయి. దీంతో బ్లాక్ రెండు ఉన్నాయి. ఆ బ్లాక్ పట్టి చూపిస్తాను, అవి ఎంత ఉన్నాయి, ఎంత ఏజ్ అనేసి మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆ బ్లాక్ అని మనకి ఒక 2.5 మంత్స్ ఆ మధ్య ఉంటుంది అంతే, 3 మంత్స్ అయితే ఉండదు మనకి. ఇవైతే మనకి బ్లాక్ రెండు, ఇవి వచ్చి 2.5 మంత్స్ నుంచి 3 మంత్స్ లోపల అయితే ఉంటాయి ఇట్లా ఏజ్ వచ్చేసరికి. ఇవి కానీ క్వాలిటీ అయితే బాగుంటాయి, అవి క్వాలిటీ అయితే తీసిపోయింది ఏం లేదు, చూడొచ్చు. దీనికి వచ్చి వైట్ ప్యాచ్ పడింది, దానికైతే ప్యూర్ బ్లాక్. ఇవి బాగా క్వాలిటీ అయితే బాగుండేవి ఇవన్నీ. ఇవి దీని లైవ్ వెయిట్ వచ్చేసి సుమారు ఒక 12 కేజీల నుంచి ఒక 13 కేజీలు అట్లా వస్తుంది. నేను చెప్తాండేది అంత లైవ్ వెయిటే, ఇవేం మనకి మీట్ అనుకున్నారు, ఇవైతే మీట్ అయితే కాదు. ఇంకోటి కాలు తగిలిందని చెప్పే కదా, ఇది వచ్చేసి కాలు, ఇది వచ్చేసి మనకి బండ్ల నుంచి దిగేటప్పుడు మెలిగైంది అది, దానివల్ల ఇదైతే కాలు కుంటడం అనేది జరుగుతుంది. ఈ పిల్ల అయితే ఎవరికైతే ఇవ్వము, ఇది మేము మళ్ళీ రెడీ చేసి అమ్ముకుంటాము. ఇట్లా అవి అంతా మనకి పిల్లలు ఎంత అని యావి కానీ బాగా మేసేవి, అవి తీసేసినవి అయితే లేవు, క్వాలిటీ కానీ అయితే ఉన్నాయి. ఇవి 24 ప్రైస్ వచ్చేసరికి మనకి ఇవి 12,600గా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ కాదు, మనకి బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ 24 పిల్లలు కట్ అయితే దీంతో మనకి సెలెక్ట్ పరంగా అయితే ఇంకొక కాస్ట్ పడతాయి. అవి అంటే మనం పట్టుకునే దాన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటాయి. దీంతో ఉన్నాయి కాబట్టి చిన్న పిల్లలు అంటే 2.5 మంత్స్, 2.5 మంత్స్ అంటే కొంచెం తక్కువ ఉండేవి ఉన్నాయి. అలాంటివి ఒక నాలుగు ఉన్నాయి. అవి ఎత్తుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, దానిపైన ఉండే సెలెక్ట్ పరంగా జతలు జతలుగా పట్టుకుంటే ఒక రేట్ ఉంటుంది అనమాట. ఒకే కట్ట అయితే మనకి 12,600గా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి, అనవసరంగా అయితే కాల్ చేయకండి. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు జిల్లా, పలమనేరు నియోజకవర్గం, బేడపల్లి. ఇక్కడ కానీ మీరు ఇక్కడికి వస్తే కాల్ చేస్తే చాలు, నేను వచ్చి తీసుకెళ్తాను. ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. Okay, thank you.